నీకు నచ్చింది ఏరుకో ఇదిగో.
అయ్యొద్దులే, అయ్యొద్దులే,
ఇప్పుడు తినటానికి అయితే బాగుంటుంది. నీకు నచ్చింది ఏరుకోమ్మా, అదే ఇదేనే ఉంది అమ్మ తీసుకో.
తీసుకో.
నీకు నచ్చింది తీసుకో.
ఈ రోజు తింటానే బాగుంటాయి.
రేపు కంటే మళ్ళీ మెత్తపడతాయి అన్ని.
అట్లా మచ్చలతో పాడైపోతుంది కదా.
నేను అందుకే అవి వద్దన్నాను.
వదిలే వదిలే, కాయ వేసి దాంట్లో గట్టిగా ఉంది, గట్టిగా ఉంది.
ఇదిగో కాయ కట్ చేసుకుంది.
అట్లా నేను తీసుకుంటా
చూపించు నాకు, నేను నీకే ఇస్తాను.
ఏందమ్మా వీడియో చేస్తున్నా?
అన్నా. అదే నువ్వు ఏది
కాదు, కాటా ఎక్కువ అయిపోయానని,
మరి
కాటా ఎక్కువ అయిపోయింది.
ఏది తమ్ముడు? కాయ వెయ్యి నువ్వు, కాయ వెయ్యన్నా.
అదంతా తీసి వేయన్న.
ఏం పట్టుకున్నా?
లేదా కాయ? అవునా బాబా?
ఐదో నేను చూస్తున్నా.
ఏమో చిన్నది చూడండి.
తనూజా వచ్చేసావా పెళ్లి మేళ తెచ్చుకొని? దా.
మా అమ్మా
ఏమైంది?
తలనొప్పిగా ఉందంట్రా, చెప్పకుండా గమ్ము కొనుక్కొని ఉన్నాడు.
తలనొప్పిగా ఉందా?
చెప్పాలి కదా, అందుకే నాకు కోపం వచ్చేది ఊరికే కాదు. నేను వచ్చేసరికి కొనుక్కోన్నాడు ఫ్రెండ్, చెప్పను కూడా చెప్పలే తలనొప్పని. నేను ఆ బ్లౌజ్ కుట్టుకుంటా ఉన్నా, ఈరోజు కట్ చేశాను, కుట్టుకుంటా ఉన్నా.
అరకరా మీద సౌరేయుడు ఏమి పెట్టనీడు, వద్దు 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 అంటాడు. తెలుసా లోపల నవ్వుకుంటుండా నేను తింటుంటే. బావా ఎట్టుంది ఇప్పుడు? సౌండ్కి వచ్చింది తలనొప్పి. రేపు బయటికి వెళ్ళి ఎండలోకి వెళ్ళి అన్నం వచ్చావు కదా.
నువ్వు నీకు తలనొప్పి వస్తే కంట్లో వేసుకున్నావు కదా డ్రాప్స్,
అమ్మా
అవి ఆడబెట్టావు.
అది తీరా చింతలే.
ఆడుంది. నన్నేమన్నా డాడీ?
సరే లాగేస్తావా కంట్లో? మూడు మూడు బొట్లు వేయాల.
తెలుసు. కందరు డాడీ.
వేడి వేడిగా కళ్ళు తెరు బావా.
కన్
ఏమ్మా కొడుకులే ఏయ్
ఒకటి రెండు మూడు
ఏయ్ ఈ కంట్లో అట్టే ఉండు బావ. కొలుకులే కొలుకులే
రెండు మూడు. కళ్ళు మూసుకో.
కళ్ళు మూసే కళ్ళు మూసే గుడ్డు అటుకి ఇటుకి తిప్పుతా ఉండు. కళ్ళు మూసే అంటే తగ్గిపోద్ది. నాకు కళ్ళు నొప్పులు ఊరికి ఊరికే కళ్ళు నొప్పులు వచ్చేటప్పుడు పాపం అది పనిగా తెచ్చాడు. అది వేసుకున్న తర్వాత ఒక రెండు సేపు అలా కొనుక్కొని తర్వాత లేస్తే ఆ కూల్ కూల్గా ఉంటుంది. ఆ ముందు వేసినప్పుడు తలనొప్పి మటుకి కంపల్సరీ తగ్గిపోద్ది. కళ్ళు
తలనొప్పి
నరాలు లాగేసినట్టు ఉంటాయి.
అబ్బా.
నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? నువ్వు ఆలోచించమాక, నరాలు కూడా వాసినట్టున్నాయి. చుట్టూ మొత్తం ఊడిపోతుంది బావా.
ఏది అయ్యా?
అమ్మ
ఇటంటే బాగుంటుంది.
పది నిమిషాలు ఫ్యాన్ వేసి ఖరాబ్ అవుతుంది.
ఆ, సరే సరే సరే. మా ఫ్యాన్ వేయరా చింత. బావా బావా లే, అన్నం తిందులే. తగ్గలా తలనొప్పి?
పర్లేదు.
లే అన్నం తిందులే, మళ్ళీ ఇంకెక్కువ అయ్యిద్ది అన్నం తినకపోతే. పెరిగేసుకొని మామిడికాయ నంచుకొని తిందు లే. పిల్లలు తింటా ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, అసలు సడన్గా తలనొప్పి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు నిహారిక వస్తుంది, కాకపోతే ఈరోజు నాకు వచ్చింది. ఇప్పుడు పర్లేదు. ఇందాకలైతే సుత్తి తీసుకొని నెత్తి మీద కొట్టినట్టు తలంతా భారం. పెద్దగా ఎండ కూడా లేదు ఫ్రెండ్స్ ఈరోజు. ఎందుకు వచ్చిందో గుడ్లు నొప్పులు, ఎవరో పెద్ద సుత్తి తీసుకొని గట్టి కొట్టినట్టు నొప్పి. రాత్రి ఇడ్లీ తిన్నాను, పొద్దున్న రెండు దోశ తిన్నాను, ఒక నాలుగు కిలోమీటర్లు సైకిల్ తొక్కాను, వచ్చా. నిహారిక బ్లౌజ్ కట్ చేసుకొని ఆ చేపట్టి పోతుందని చెప్పేసి ట్రై చేస్తూ మిషన్ మీద కుట్టుకుంటా ఉంది. నేను ఏదో స్క్రిప్ట్ రాసుకొని ఆ వీడియో చేద్దాం అని చెప్పేసి ఆలోచిస్తా ఉన్నా. సడన్గా కళ్ళంతా బయర్లు కమ్మేసింది సైడ్లు. నేను తనకు కూడా చెప్పలేదు, గమ్ముగా పడుకున్నా కళ్ళు మూసుకొని, ఏందిరా నాయన ఇట్లా వస్తా ఉందని. అబ్బా టైం అయితే ఇప్పుడు రెండు అవుతుంది ఫ్రెండ్స్. ఉదయం తొమ్మిదిన్నర అప్పుడు పది అప్పుడు ఇప్పుడు కొద్దిగా తేరుకుంది. వీళ్ళు ఆనందం అనుకుంటే కూర్చోన్నారు. చిన్న టెంకాయలు, పెద్ద టెంకాయలు, ఇంకో పెద్ద టెంకాయలు.
డాడీ
గోంగూర నిహారిక ఒలుచుకున్నావా?
వచ్చాను బావా.
మధ్యాహ్నం గోంగూర పచ్చడి కొద్దిగా చేసుకో, చల్లగా ఉందని చెప్పేసి సాయంత్రం బిర్యానీ చేసుకుందాం అని చెప్పేసి అనింది.
ఈరోజు ఖచ్చితంగా వర్షం పడిద్ది.
దాంట్లోకి గోంగూర పులగూర చేస్తాను కూర కలుపుకు తినేదానికి అని చెప్పనింది. మధ్యాహ్నం గోంగూర పచ్చడి కూడా చేసినట్లేదు.
నా చేయాలనిపిలా నీకు అట్ట కొనుక్కొని ఉంటుంది. ఆ బ్లౌజ్ కూడా ఎత్తాడు వేసేసి మళ్ళీ ఏమో కుట్టుకోవచ్చని ఇంకా ఆడే రెండు గంటల అన్నం వండేసాను. ఒకటిన్నర కల్లా లేపా, కాసేపు ఆగు అన్నావు. ఎడు కూర్చునేది కూర్చునేదా?
ఈ హ్యాపీ సండే మధ్యాహ్నం మా ఇంట్లో భోజనం అయితే నిహారిక ఎర్రగారం, దాంట్లో సాల్ట్ వేసుకుంది కొద్దిగా, పెరుగా, చింటెంకాయలు,
అది అయిపోయింది కూడా. ఆ పిల్ల ఊరికి నోరేసుకుని నోరేసుకుంది దానికి.
పెరుగు ఫ్రెండ్స్.
మామిడికాయలు అసలు ఆ స్మెల్ ఎట్టున్నాయి తెలుసా? చెట్టుకి పండి రాలిపోయినట్టున్నాయి కాయలు.
ఎప్పుడు తీసుకున్నారు?
నువ్వు కొనుక్కొని ఉన్నావుగా, వచ్చినాయి. ఇంకిద్దరు వల్లగాల.
సంజయ్ ఎప్పటి నుంచి ఆశపడుతుంది, కొనివ్వు కొనివ్వు.
కాయలు బాగున్నాయి, చినుకులు పడ్డాయి కదా.
ఎక్కడ ఎక్కడ వాళ్ళైనా తోటగాళ్ళ వల్ల వచ్చింది.
అప్పుడు వచ్చింది డాడీ, అప్పుడు వచ్చారు చూడు
తోటగొల్లోళ్ళు
ఎవరు
మామిడికాయలు అంటే అక్కడికి చిన్న చిన్న మామిడికాయలు బాలే అన్నీ వాళ్ళు మళ్ళీ వచ్చింది.
ఎవరమ్మా?
రెండమ్మ మామిడికాయలు వచ్చినాయి
వాళ్ళు
మనకు తెలిసిన వాళ్ళు ఎవరు రాలా?
వాళ్ళే.
వాళ్ళు కాదు, అంతకుముందు రాలేదు. మనం బీ కట్టేయించుకుంటాం కదా,
ఓ అతను అతనా?
ఆ పిల్లోడు వచ్చి అమ్మ మామిడికాయలు మనయ్యే రెండమ్మా అన్నాడు.
ఓ మనయ్య అంటే ఆటో పెట్టుంటాడులే వాళ్ళకి.
ఆ తోటకల్లా ఆయన ఈయన్న ఆటో పెట్టాడు కాబట్టి పర్లేదు. వందకి రెండు కేజీలు. పండ్లు మటుకు భలే ఉన్నాయి. అదిగో పెద్ద పండు నీకు, చిన్న పండు నాకు. నీకు అయితే ఏ కాయ కావాలో తీసుకో నువ్వే.
ఏదైనా పర్లేదు ముంతలే కొద్దిగా.
ఆహా, నీకు పెద్ద పండు అని ఎత్తి పెట్టారు.
ఇప్పుడు ఎవరో పర్లేదు ఫ్రెండ్స్. నాదుగా ఇందాక అసలు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో పక్కన కూర్చొని ఏం అర్థం కావట్లేదు. ఏదో నాకు ఎక్కడో వినపడతా ఉంది.
అట్టా మీకున్నప్పుడు చెప్పాలి.
నాకు చెప్పేది టైం కూడా లేదు, గమ్ము పడుకున్నాను నేను. నాకేంద్రా ఇట్లా లైట్లు లైట్లు కొట్టుకుంటా ఉంది రెండు కళ్ళు.
అదిగో ఇది ఆలోచి మాకంటే అదే ఆలోచిస్తూ ఉంటాడు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఎన్ని కాయలు దిగి
ఎనిమిది కాయలు బావా.
మనకి మళ్ళీ నాలుగు కాయలు వస్తాయి ఒకటొకటి తెలుసా?
మనిషికి రెండా?
ఆహా ఒకటే.
రెండు కేజీలు ఫ్రెండ్స్, వంద రూపాయలు.
ఇదొకట అదొకట సరిపోతా రెండు.
అయ్యి ఏరేరి
బంగినపల్లి మామిడికాయలు తీయగా తీయ తీయగా తినరా, నంచుకో తిను.
బావా ఏడు కాయ ఇదో
ఈరోజు మధ్యాహ్నం మన ఇంట్లో అయితే పెరుగు ఫ్రెండ్స్, పెరుగుతో తినేస్తున్నాం. మామిడికాయలు నంచుకుందులో బంగినపల్లి మామిడికాయలు నంచుకో తింటున్నాం.
బావా ఏడు కాయలే దూవినాయి. ఏడు కాయల్లో ఇంత చిన్న కాయ వేసాడు. దాన్ని తీసేసే అన్నా పెద్ద కాయ అని చెప్పా. అది వేయకుండా తర్వాత తర్వాత ఇంకొక నన్ను పిలిచాడు కదా అమ్మ కాయలు తీసుకొని, ఇంకా ఆయన నుండి ఆ కాయ అంటే ఏ అన్న పెద్ద కాయ అనేసరికి తర్వాత ఇంకా ఆయన పెద్ద కాయ వేసేసాడు. తనుజ తినేది ఆ కాయ.
ఫ్రీగా వచ్చిన కాయ తింటున్నా తనుజ.
స్మెల్ మటుకు అట్టుంది.
మేము కూడా తినేస్తాం ఫ్రెండ్స్, లేకపోతే గోంగూర పచ్చడి తినాల్సింది. ఈ మామిడికాయ గోంగూర పచ్చడి నంచుకో తిన్నా బాగుంటుంది, పెరుగులో తిన్నా కూడా సూపర్. సద్దన్నలు తింటే ఇంకా అద్భుతంగా ఉంటుంది.
నేను ఒక్కరు కార కారంగా తిందామని కొంచెం మసాలా కారం సాల్ట్
మసాలా కారం సాల్ట్ వేసుకుని కొద్దిగా అన్నంలో వేసుకుని తిన్నా బాగుంటుంది ఫ్రెండ్స్. లేదా కొద్దిగా ఆయిల్ పోసుకొని కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. అట్లా ఎక్కువ నిహారికకు అలవాటు.
బాగుంటుంది. ఇప్పుడు అంత టైం లేదని
ఫ్రెండ్స్ ఈ రోజు కూడా వర్షం పడింది.
సలసలగా ఉంది.
మబ్బులేసింది. అదే నేను ఏంది ఎండ కూడా పెద్దగా లేకపోయా ఏంది కళ్ళన్నీ బయలు బయలు కొట్టుకుంటున్నాయి, ఆకలి వల్ల లేకపోతే ఏంది నాకేం అర్థం కాలే. పడుకున్న తర్వాత ఇంకా అమ్మో మాడంతా నొప్పి.
మనం ఆలోచించుంటావు అట్టా, నేను ఆలోచించేది ఎక్కువ. లైట్లు ఈ పక్క నుంచి లైట్లు కనిపిస్తూ ఉంటాయి, తల నొప్పి వచ్చేస్తూ ఉంటుంది.
దోశ నేను బయట దోశ తింటే
ఇడ్లీ ఉంటే ఏం లేదు కదా బావా.
నాలుగంతా పెడసగట్టిపోతా, ఊరంతా ఎండిపోతూ ఉంది అసలు.
నీళ్ళు తాగుతాయేమో.
ఇంత అదో రకంగా ఉంది అసలు, ఏం అర్థం కాలేదు ఫ్రెండ్స్. ఇలాంటి బాధ మన శత్రువుకు కూడా రాకూడదు అసలు, అట్ట అనిపించింది నాకు అసలు. అంత ఇదిగా అనిపించింది మైండ్ అంతా ఎక్కువ వచ్చింది ఈసారి. మనిషి ప్రాణం ఎంత, చిన్న గాలి ఉఫ్ అంటే అయిపోద్ది అంతే.
మనకు నోరు ఉడిపించింది తనుజ. ఇప్పుడు ఇప్పుడు తనుజ మనకి నోరు ఉడిపించింది, మొత్తం తినేస్తాం కదా.
ఒక సాలపోతే మళ్ళీ వేసుకో
తనుజ ముందు తినేసింది, మామిడికాయ తింటా ఉంది.
బావా.
చైతన్య కూడా ఇప్పుడు కొద్దిగా అన్నం తినేసి మామిడికాయ తినాలని ట్రై చేస్తుంది.
మా అన్నం ఆడే ఉందిరా.
అన్నం ఆడబెట్టేసింది. నేను ఇప్పుడు కలుపుకుంటున్నాను పెరుగు. మన మామిడికాయలు ఇదిగోండి, నిహారికది నాది.
ఎట్ట జరిగేది అట్ట జరిగిద్ది, నువ్వు మటుకు ఆలోచన పెట్టుకోమాక.
ఆలోచన ఏం కాదు, కానీ నేను స్క్రిప్ట్ గురించి ఆలోచిస్తా. ఫన్ జనరేట్ అవ్వాలి కదా ఫ్రెండ్స్. మనం వీడియో తీయటానికి కాదు, ఒక కంటెంట్ రాసినా లేదా ఏదన్నా తీసినా రెండు నిమిషాలు కాదు, ఒక నిమిషం కాదు, పది నిమిషాలు కాదు, అది చూసేదానికి బాగుంది అనిపించే విధంగా చేయాలని తపన నాది. ఏదో ఒక కంటెంట్ వస్తే దాని గురించి ఆలోచిస్తూ ఒక్కసారి సడన్గా మొత్తం చుట్టూ లైట్ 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 లైట్గా కొట్టుకుంటా ఉన్నాయి కళ్ళు. ఏందబ్బా అని చెప్పేసి తుండేసుకున్నట్టు పడుకున్నా. ఇంకా ఇంకా పడుకున్న కాడి నుంచి మామూలు నొప్పి కాదు తల.
తలకాయ పగలగొట్టినట్టు ఉంటుందట బావ.
అబ్బో
నేను పడ్డా బాధ. దా కారం అట్ట చూడు, వేడి వేడి అన్నంలో అల్లం పేస్టు, ఈ మసాలా కారము, కొంచెం ఆయిలు,
పచ్చి ఎట్టేసుకుని తింటారు.
బాగుంటుంది. ఆయిల్ కొంచెం సేవ్ చేసి పెట్టుకోవాలి, ఎత్తుకొని బాగుంటుంది.
ఇంకా గోంగూర సాయంత్రం చేసుకుంటారు. అయితే పచ్చడి చేసుకో, పచ్చడి రేపని తినొచ్చు మనం. కొద్దిగా పుల్లగూరకి పక్కన తీసి పెట్టుకుని నాకు
సరే సరే, పులగూరకి ఎంత కాదు.
కొద్దిగా చాలులే, ఎక్కువ కాకుండా.
ఏం చెప్తున్నాడు? బాగున్నాయా?
నేను ఎట్టుంది చెప్పాలి.
భలే టేస్ట్ ఉంది ఫ్రెండ్స్, తీయగా.
అదే టేస్ట్ నాది.
తొక్కు కూడా బాగుంది బావా.
సద్దన్నంలోకి ఇంకా బాగుంటుంది ఇది.
నేను పెరుగన్నంలో తింటా. కాయ ఇట్ట దో ఎరుపు వస్తే కాయ బాగుంటుంది.
ఇంకోటి కాయ కూడా ఉంది.
మనం వేసిన చెట్లు అయితే పండంతా పచ్చగా ఉంటుంది, వెనక భాగం ఈ కలర్లో ఉంటుంది. సో భలే ఉంటాయి. మన పొలం ఉన్నప్పుడు ఇట్టాగే మామిడికాయలు
మొత్తం కాయలు అవి.
మామిడికాయలు
అప్పుడు నిహారిక వాళ్ళ పొలంలో అంతా మామిడికాయ చెట్లు, ముద్ద మామిడి చెట్లు అంట ఫ్రెండ్స్. కాయలు బాగా పండేదంట.
మమ్మీ ఇక్కడ పెడుతున్నా.
నేను మొహం మీద మొహం మీద చూడు,
అమ్మ
ఏంటి
ఉండే ఎంట్రుక ఏదో ఉంది చూడు.
నీదే
ఏం నట్టకది
ఏందమ్మా?
అది ఆడ పెట్టా.
ఎవరు ఎవరు
వాళ్ళ అక్క తిన్నాడు తినాలని ముందు అన్నం తినేసి మామిడికాయ తిరగ తర్వాత తినాలని చూడు ఎట్ట పరిగిస్తూ ఉందో.
నేను నూడిల్స్ తింటాను మామిడికాయ.
నాకు పద్నాలుగు సంవత్సరాలు ఉన్నంత వరకు ఫ్రెండ్స్ ఎండాకాలం వస్తుంటే భయం నాకు. సంకల్లో సెగ్గడ్లు వచ్చేది నాకు. ఎందుకులేండి ఎండాకాలం వస్తే చాలు రెండు చేతులు చెట్టు పెట్టుకోండి నేను.
అమ్మా ఇత్తనాలు మటుకు పడేయి మాకుండ్రా.
నాడతా.
ఒక చోట వేసి నాటేసారంటే ఇట్లాగ మేము కొనుక్కొని తీగున్న కాయలు ఒక చోట నాటాము. మన పెరట్లో వచ్చినాయి గుట్టగా, అవి తీసి మళ్ళీ ఇంకొకరు పెద్ద అయితే ఇంకో చోట వేయాలి. వేసుకుంటే మనకి బాగా వస్తాయి ఫ్రెండ్స్.
పొలంలో చూడు తెల్లారేసరికి ఎత్తలా మామిడి చెట్టు కిందకి ఉడతలు రామచిలుకలు అన్నీ కింద పడి పడేసి ఉండేది కాయలు, మామిడికాయలు అవన్నీ ఏరుకొచ్చుకొని తింటా ఉండేది. భలే ఉండేది.
చిలకగుట్టిన కాయలు బాగా ఉంటాయి.
ఇంత కాయలు మళ్ళీ తీయగా ఉండేది, లోపల ఎల్లోగా ఉండేది.
ఎన్ని చెట్లు
మామిడి చెట్లు ఐదారు చెట్లుగా ఉన్నాయి, మనకి ఎక్కువే ఉన్నాయి. ముంత మామిడి చెట్లు మూడు చెట్లుగా, అవి కూడా ఎర్రకాయలు ముంత మామిడి చెట్లు, చింతకాయలే తీయగా ఉండేది అవి కూడా ముంత మామిడికాయలు.
బా ముంత మామిడికాయలు తినేదానికి బాగుంటాయి ఫ్రెండ్స్, కాకపోతే నస అయ్యి.
నస అంటే నీకు ఒకటి చెప్పమంటావా, ఇట్లా ఉంటుంది ముద్ద మామిడికాయ. విత్తనం తీసేసి వెనక భాగం చూస్తే వెనక భాగం వరకు కొరికేసుకొని అప్పుడు తినాలి. అప్పుడు తిన ఇది దీంతో పాటు తింటే నస వచ్చింది గొంతులో, ఆ నస పోదు.
మా నాన్న ఇంత కాయలు తెచ్చేది ఫ్రెండ్స్ సింగరాయకొండ నుంచి. సింగరాయకొండలో మా బంధువులు ఉన్నారు, మా పెద్దమ్మ వాళ్ళు. వాళ్ళు పోయినప్పుడు తీసుకొచ్చేది అనమాట. ఆ కాయలు తెచ్చేయంగానే అవన్నీ బాగా కడుక్కొని అంత కాయలు ఉండేది. నేను ఆ కాయకాయ నవ్లి తినేసేవాడిని, గొంతులో అంత నసగా ఉండేది.
డాడీ
ఏదమ్మా మేతల వాటికి
లేవా?
ఆ కోడి పిల్లకేసి మేత అంతా ఉడతలు ఆ ఎలుకలు పంది కుక్కలు తినేస్తున్నాయి ఫ్రెండ్స్. సగం అవి తింటున్నాయి.
చేసానా డాడీ?
ఇంకొద్దిగా
అయ్యో రా. ఏయ్
ఎట్ట ఎగురుతుంది చూడు.
బాగున్నట్టు. ఏది నువ్వు ముందు కూడా తినేస్తుంది అట్టే.
ఉండరా ఒక ముద్ద అన్నం వేస్తానుండు, అంతకు కూడా అరవచ్చు. అన్నం వేసుకొచ్చినా
ఇగోమ్మా ఈ అన్న ముద్ద ఇద్దురా, పెరుగు ముద్ద.
లే తిరుముద్ద
ఆ పక్కనే ఇదిగో ఈ ప్లేట్ అడ్డం పెట్టుకొని ఇది ఎత్తుకుపోయింది.
ఏకనండి.
చేతిలో పట్టు, చేతిలో పట్టు.
కింద మండి మాక ఎత్తుకో.
ఆ గచ్చు మీది
ఇలా
తుడు కాలుతో మట్టుంటే
అంతేలే, మేసేస్తాయిలే. అది తింటా ఉన్నాయి.
తింటాం. పుంజుని తినలేదుగా పెట్ట, అందుకే నేను ఎప్పుడు తినలేదు రెడీ అంత మారుగా.
బాగుంటాయిరా. ఆ ముంత మామిడికాయలే జీడికాయలు పచ్చి ఉంటాయి కదా, కోసి పప్పు తీసి కూర చేసుకుంటారు మసాలా వేసి, మాంసం కూరలా ఉంటుంది, భలే ఉంటుంది.
కొంతమంది ఈ మామిడికాయ తొక్కు తినరు, చేదు కొడతానే. ఈ మామిడికాయ తొక్కు కూడా తినండి, మంచిదే అసలు, బాగుంటుంది.
అద్దో తొక్కు.
ఇట్లా పెరుగన్నంలో కానీ సద్దన్నంలో కానీ.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, తొక్కు తినకుండా తనూజ.
తినలేదమ్మా
అది నల్లది కానీ అందుకే బాగుంది.
మచ్చకాయ
మచ్చకాయ ఎందుకు తెచ్చు, మచ్చకాయ తీసుకోవచ్చుగా.
అది ఫ్రీ ఆపలు తీసుకో అంటే తీసుకుంది.
నచ్చకాయ తీసుకోమంటే మచ్చకాయ తీసుకుందంట.
నేను
నచ్చిన కాయ నాకు తీయగా ఉంది.
మచ్చకాయ నచ్చినకాయ అంటున్నా నేను.
మచ్చకాయలు ఇప్పుడు బాగున్నాయి చూడు.
కొన్ని కాయలు ఉంటాయి.
భలే టేస్ట్ ఉంది ఫ్రెండ్స్, మామూలు టేస్ట్ లేదా.
తను మామూలుగా తొక్కే తినడు తను, అట్టంటి తొక్కుతో కూడా తినేస్తాను శుభ్రంగా.
అన్నాలు తినేటప్పుడు తొక్కు కాయ టేస్ట్ ఉందనుకోండి తొక్కుతో పాటు తినేస్తాను. కాయ టేస్ట్ లేకపోతే మటుకు తొక్కు తిన్నాను. ఇది కాయ టేస్ట్ చాలా బాగుంది. ఇటువంటి ముట్టిలు మనం తినేసిన తర్వాత వేసుకున్నాం అనుకోండి, వచ్చిన మొక్కల్ని జాగ్రత్తగా ఒక నాలుగు అడుగుల దాకా పెంచామనుకోండి, తర్వాత బతికిపోద్ది, చాలా బాగుంటుంది.
అప్పుడప్పుడే వేస్తాను చూడు మల్లి చెట్టు ఎంత మొగ్గు ఇడిచిద్ది. అది ఇప్పుడు మొగ్గు వేసింది అందులో.
గులాబీ ఎంత మొగ్గేసింది
అవునా,
అంటే ఇన్ని రోజులు ఎందుకే లేదు సార్, మిరప చెట్లు అవన్నీ నీడుంది,
అర్థం ఉండేది నేడు.
మొగ్గ కనిపించింది
రాత్రి ఇడ్లీ తిని పడుకున్నాం ఫ్రెండ్స్. పైన చల్ల గాలి వస్తూ ఉంది వస్తూ ఉంది వస్తూ ఉంది వస్తూ ఉంది.
వర్షం పడింది.
ఎంత టైం? ఒకటిన్నర ఉంటుందా? ఒకటి ఉంటుందా?
అంతకుమించి.
నేను వర్షం పడినా నిద్రపోతున్నా డాడీ.
అంతే, ఒకటి ఒకటిన్నర. పైన నేను మెలకు వచ్చింది, రాముగాడు అరిచినట్టు, కుక్కలు బయట అరిసే లోపల రాముగాడు అరిసాడు అని చెప్పి టక్కన మెలకు వచ్చింది. కళ్ళు తెరిచాను. పైన చూస్తే మేఘాలు ఎట్లున్నాయంటే ఆ క్లైమాక్స్ చెప్పడం కాదు, మీరు కళ్ళతో చూస్తేనే ఆ డాబా పైన పడుకొని అసలు దగ్గరకు వచ్చినట్టున్నాయి మేఘాలు నల్లగా. అమ్మ గాలి ఎట్లా వదులుతుందంటే ఆ మూమెంట్లో ఒక నాలుగు చినుకులు మొహాన పటపటా పడ్డాయి. ఏం పరిగెత్తారు లేచి చైతన్య లేచి పరిగెటం పెట్టకూడలేదు మనకి పైన సగం. ఆ టడ పరిగిస్తుందిరా నాయన మెట్లు ఉనకని చెప్పి దిగేస్తుందని చెప్పేసి రాత్రి చైతన్య లేచి పరిగెయడం భయపడ్డా.
చేతి నీళ్ళు దిగుతుంది పాపం. రాత్రి ఇటు దిగుతున్నావు నువ్వు, ఇటంట కాదంట.
ఇటు నుంచి మెట్లు ఇటు నుంచే కదా ఇటు వచ్చింది స్ట్రైట్గా, ఇటు నుంచి ఇటు వచ్చింది.
కాదు తల్లి, నిద్రలో ఉన్నావు నువ్వు.
వర్షం ఏం చేసింది, నాలుగు చినుకులు అటు మొహం మీద వేసి అంటే తడిసిపోయింది నేలంతా. మా కిందకు వచ్చి పడుకున్న తర్వాత మళ్ళీ ఆగిపోయింది. చల్లగా గాలి తోలుతుంది, మేఘాలు అట్టే ఉన్నాయి. పెద్దలు లేచి పొద్దున్న లేచి సూర్యుడు అటు వచ్చాడు. నేను అంతలోకే నీకు చేప కావాలా చికెన్ కావాలా ఏందని అడుగుతా ఉంటే లేదు బిర్యానీ చేసుకుంటాంలే సాయంత్రం అని చెప్పి అన్నారు. సరే మీ ఇష్టం, మధ్యాహ్నం గోంగూర పచ్చడి చేసి తిందాము చాలా రోజులు తిని అని చెప్పి అన్నాను. అది కూడా కాదులేండి, నేను ఇంటికి వచ్చేటప్పుడు షాప్లో చూశాను నవనవలు ఆడుతాను నేను గోంగూర ఫ్రెష్గా. సరే అని చెప్పేసి ఒక రెండు కట్టలు తీసుకున్నా పది రూపాయలకి, పెద్ద కట్టలు. కొద్దిగా బిర్యానీలోకి పుల్లగూర చేయి, మిగతాది గోంగూర పచ్చడి చేయి, రెండు రోజులు తినచ్చు అని. తను కూడా బాగా తింటుంది. అంతేగా నాకు ఇట్లా ఇప్పుడు మీతో మాట్లాడుతున్నా కూడా నాదుగా నాదుగా ఉంది ఇక్కడ, అంత ఎక్కువ లేదు. ఎవరికి రాకూడదు ఆ నొప్పి. చిన్నప్పుడు చైతన్య ఆ మామిడికాయ తింటే ముట్టి తెల్లగా అయిపోయేది. అంత తినాల మామిడికాయ తింటే, ముట్టి జీకితే అట్ట జీకాల. ఏది నీ ముట్టి చూపామా? అబ్బా ఇంకా ఎర్రగానే ఉంది, తెల్లగా పీసెంటులు అయిపోయినట్టు అయిపోయేది అది తినేది నేను.
చేస్తుంది అట్లా చేస్తుంది.
అబ్బా అంత గ్యాప్ చేయలే మేము. ఆ ఎరుపు అంతా పోయి ముట్టి తెల్లగా పాలిపోయిండేది.
ఇప్పుడు తినాలి బావ నువ్వు.
పండు ముసలానికి ఉంటుంది నెత్తి మీద ఇంటికి అట్ట అయిపోయేది.
బావా ఇప్పుడు పొందమైతే నువ్వు తినేసాలి ఇప్పుడు అట్ట ముట్టి తినలా.
ఏమి నువ్వు అసలు తినలేదా?
ఇప్పుడు నీకు ఊరియాలి కదా నేను.
ఊరి ఊరి మీ అందరం తినేసిన తర్వాత ఇప్పుడు నువ్వు ఊరిస్తే తినడానికా పెట్టుకున్నావా కాయ? నాకు సగం అయిపోయింది, ఇంక లాస్ట్ కొద్దిగా ఉంది.
తిని ఈగలు ముసలి.
ఆహా, మామిడికాయ ముట్టి చీకితే ఈ విధంగా చీకాల,
ఇంకో నాది కూడా అట్టగా జీక.
తెల్లగా వచ్చేసి. చైతన్య ఇట్రామ్మా,
ఏంది
ఏదే నీ మామిడికాయ ముట్టి చూపి,
ఇంకా వెళ్ళగానే ఉంది.
ఎట్రా ఎట్రా వెళ్తురు చూపి.
కొద్ది జీకాల.
నేను కొద్దిగా ఎర్రగా ఉందిరా, మొట్టి చూడు ఎట్టుందో, మా ఇజ్జు ఎట్ట అయిపోయినాయో, భారతీ టైప్ అయిపోయినాయి. ఇది ఫ్రెండ్స్ ఈ హ్యాపీ సండే అయితే మధ్యాహ్నం మాది భోజనం పెరుగన్నం, అందులోకి మామిడికాయ. సాయంత్రం అయితే నిహారిక బిర్యానీ చేసుకుందాం అంటుంది, అందులోకి గోంగూర పులగూర చేసుకొని తిందాం బావా అని చెప్పి అంటుంది. చల్లచల్లగా ఉంది కాబట్టి ఎండలేదు, మబ్బులు మబ్బులుగా ఉంది.
రెడీ, మళ్ళీ మిద్దె మీద పడుకుందామా?
మరీ అంత వర్షం పడుతుందేమో డౌట్గా ఉంది, మబ్బులు మబ్బులుగా చల్లగా ఉంది, ఉబ్బు కూడా లేదు, చెమట కూడా అంతగా పట్టడం లేదు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్లో మన వీడియో అయితే. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.
Bye friends.
Bye friends.